భజే చక్రరాజస్థాం దక్షిణోత్తరాయై సదా వార్తాళి సంసేవ్యాం లలితాంబికాం చతుర్భుజం. ఈరోజు ఈ మంచి కార్యక్రమం ఇది. ఈ వస్త్ర వ్యాపారం శ్రీ అనేటటువంటి ఒక లక్ష్మీ అమ్మవారి నామధేయంతో మన గుంటూరు నగరంలో ఇంకొక మంచి వస్త్ర వ్యాపార సంస్థ ప్రారంభమైంది. ఈ వ్యవస్థ దినదినాభివృద్ధి చెంది అఖండమైనటువంటి పెద్ద వ్యవస్థగా పరిఢవిల్లాలని ఇక్కడ అన్ని రకాలైనటువంటి వస్త్రాలు, పురుషులవి, స్త్రీలవి అన్నీ కూడా అన్ని రకాల వస్త్రాలు కూడా ఇక్కడ లభ్యమవుతాయి. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ వ్యాపార పోటాపోటీ ప్రపంచంలో ఇక్కడ సరసమైన ధరలకి లభ్యమవుతాయి. ప్రతి వెరైటీ కూడా ఉంటుంది ఇక్కడ. కాబట్టి అందరూ గుంటూరు నగర ప్రజలందరూ కూడాను ఈ వ్యవస్థని ఒకసారి దర్శించి మీ సేవలు ఇక్కడ అవసరమవుతాయి. ఈ వ్యవస్థని ప్రోత్సహించవలసినదిగా మీ అందరికీ చెబుతూ, ఈ వ్యవస్థ అనతి కాలంలోనే దినదినాభివృద్ధి చెంది అఖండమైనటువంటి పెద్ద షోరూముగా భవిష్యత్తులో రావాలని ఆ జగన్మాతను ప్రార్థన చేస్తూ శ్రీమాత్రే నమః.
పీఠ వ్యవస్థాపకులు శ్రీ మేళ్ళచెరువు సుబ్రహ్మణ్య శర్మాజీ గారికి నా పాదాభివందనములు. నా శిరస్సు వహించి ఆయన పాదాలు. ఈరోజు శ్రీ అనే బ్రాండ్తో ఉమెన్ వేర్, ఆడవాళ్ళకి పిల్లలు పెద్దలు కావలసినటువంటి టాప్స్, బాటమ్స్ రకరకాల వెరైటీస్తో మన గుంటూరు లక్ష్మీపురం మెయిన్ రోడ్ పాటిబండ్ల సీతారామయ్య స్కూల్ ఎదురుగా శ్రీ శబ్దంతో శ్రీ నామధేయంతో ఇక్కడ అవుట్లెట్ ప్రారంభించాము. దానికి మీ అందరి ఆశీస్సులు, విజిట్స్ కావాలి. మీరందరూ ఒక్కసారి విచ్చేసి మీ వాల్యూ అండ్ మీ ఫీడ్బ్యాక్ ఇవ్వవలసిందిగా కోరుచున్నాను. శ్రీమాత్రే నమః.
Madam, wait sir.
Okay sir, ఒక్కసారి. Wait sir, wait sir. అటు వెళ్ళండి, అందరూ అటు వెళ్ళండి. పట్టుకొని ఒకసారి చూడండి సార్, ఒక్కసారి సార్, సార్ ఒకసారి చూడండి సార్ పట్టుకొని.
ఏమో నా అన్నయ్య వెనక.
సార్ ఒక్కసారి సార్. ఓకే, పట్టుకొని ఒకసారి చూడండి అమ్మా. మేడం ఓకే నాన్న, ఒక్కసారి చూడండి అమ్మా. Wait sir, wait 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 sir.
ఇది లక్ష్మీ యంత్రంలా ఉంది.
సార్ ఒక్కసారి చూడండి సార్. ఓకే, ఒకసారి చూడండి సార్. Madam, madam.
గేటుగా ఒకసారి గేటు. చూడాలి. ఆ.